సార్, అంటే ప్రధానంగా అంటే ఇటీవల ఒక చర్చ జరుగుతూ ఉంది ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి. బేసిక్గా ఎక్కువ శాతం యువత మీద టార్గెట్ జరిగి ఈ బెట్టింగ్ యాప్స్ అన్నీ కూడా టార్గెటెడ్గా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ని వాడుకుంటా ఉన్నారు. మీరు ఏం చెప్తారు సార్? అంటే ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఆయన ఈ బిగ్ బాస్ అనేది కొంతమంది బిగ్ బాస్కి వెళ్ళొచ్చి సెలబ్రిటీస్ అయిన వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. మీరు ఏం చెప్తారు ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి?
సి మీరు మహాభారతం తీసుకుంటే జరిగిందే ఈ బెట్టింగ్ వల్ల, అంతే కదా.
అవును,
బెట్టింగ్ వల్లే జరిగింది, సర్వనాశనమైన. సో వందల సంవత్సరాల క్రితమే మనకు మనకు చెప్పారు భారతంలో, అయ్యా జూదము జూదము చేస్తే ఎవరు లేదు, చివరికి రాజ్యంతో పాటు భార్యలను కూడా ఆ తాకట్టు పెట్టే పరిస్థితి ఏర్పడుతుందని మనకి మొదటి నుంచి చెప్పాము. ఆ ఇతిహాసాల్లోనూ పురాణాల్లోనూ చదువుకున్నాము. అటువంటిది మనం మళ్ళా అవన్నీ ఆదమరిచి అయ్యా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం అంతకంటే నీచము దరిద్రము ఇంకోటి లేదు. ఎందుకంటే బెట్టింగ్ యాప్ల వల్ల లాభపడేది ఎవరు అంటే ఒక్క యాప్ని కండక్ట్ చేసేవాడే లాభపడతాడు, మిగతా వాళ్ళు ఎవరు లాభపడరు. సో అది ఎందుకంటే ఇప్పుడు మీరు ఏ గేమ్లో తీసుకున్నా కూడా శకుని శకుని అంటే ఎవరు? యాప్ని కండక్ట్ చేసేవాడు.
అవును.
సో వాడే లాభపడతారు కానీ మిగతా వాళ్ళు ఎవరు లాభపడరు. అట్లాంటి తెలిసి ఇప్పుడు మీరు ఏదో కొన్ని డబ్బులకు ఆశించి, తుచ్చమైన డబ్బులకు ఆశించి కొన్ని వేల మంది, అంటే కోటీశ్వరులు ఎవరన్నా ఆడతారంటే ఆడరు. ఎవరు ఆడతారు? మనలాంటి సాధారణమైన పౌరులు, ఏదో ఆ రోజుకు ఆ రోజు పూట గడిగితే వాళ్ళు చాలామంది, మేస్త్రీలు ఇట్లా వాళ్ళు చిన్న చిన్న డబ్బా ఆశ.
డబ్బాస్ ఉన్న వాళ్ళు ఎక్కువ డబ్బాస్.
ఇప్పుడు అందరికీ ఆశ ఆశ ఉంటుంది, అందరికీ ఉండాలి కూడా. కానీ పేరాశ, అధిక ఆశ ఉండకూడదు. ఆశ ఎటువంటిది? అయ్యా నేను ఈరోజు కష్టపడి పనిచేశాను, రేపు ఇంకా బాగా పనిచేయాలా, ఈరోజు నాలుగు గుంతలు తవ్వి ఎనిమిది వందలు సంపాదించాను, రేపు పది గుంతలు తవ్వి ఇరవై వేలు సంపాదించాలనేది ఆశ ఉండడం తప్పులేదు. అంతేగాని పది రూపాయలు పెట్టి రెండు వందలు కొట్టేయాలనేది దురాశ. దురాశ ఎప్పుడు దుఃఖానికే చేటు. మీరు ఎప్పుడన్నా గమనించండి, ఎవరైనా ఈ ఏ ఏదైనా జూదంలో ఎవరైనా బాగుపడినారా?
లేదు.
ఇతిహాసాల నుంచి ఈ రోజు వరకు తీసుకుంటే అందరూ పోగొట్టుకున్న వాళ్ళే. చివరికి ఆస్తి పోగొట్టుకున్నారు, ప్రాణాలు ఊరే. ఇప్పుడు చాలామంది బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పోగొట్టుకొని అప్పులు చేసి ఇల్లు అమ్ముకున్న వాళ్ళు, నగలు తాకట్టు పెట్టుకున్న వాళ్ళు, పొలాలు అమ్ముకున్న వాళ్ళు, చివరికి ఏమీ చేతకాక ఫ్యాన్కు ఉర్రేసుకున్న వాళ్ళు, విషం తాగిన వాళ్ళు, పిల్లల్ని చంపి, మరీ దారుణమైన వ్యవహారం ఏమంటే దీనిలో పోగొట్టుకొని కన్న పిల్లలు, చిన్న పిల్లల్ని చంపేసి, లేదా ఉర్రేసో స్మార్ట్లింగ్ చేసో లేకపోతే విషం చేసో తర్వాత వాళ్ళు చనిపోతున్నారు.
అవును.
దీనికి కారణం ఎవరు? వీళ్ళు ప్రమోటర్స్. లేకపోతే ఎవరికి తెలుస్తుందండి ఈ ప్రమోటర్స్ చేసిన పనులకి? ఎందుకంటే ప్రమోటర్స్ని మనం నమ్ముతాం, అబ్బో వీడియో చేశాను. ఈ స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత ప్రపంచం అంతా తలగలబడిపోతూ ఉంది. ఇప్పుడు ఎస్పెషల్లీ ఈ స్మార్ట్ ఫోన్లో అంటే స్మార్ట్ ఫోన్ ఎట్లాంటిదంటే రెండు వైపులా కదును పదునున్న ఒక బంగారు కత్తి, మెరుస్తూ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, ఆనందపడుతుంది, అబ్బా నా దగ్గర బంగారు కత్తి ఉందని. కానీ దాన్ని కూరగాయలు దొరకడానికో, మనకు ఉపయోగించడానికో, మనకు ఎదురుపడి ఎవరైనా చంపడానికి వస్తే ప్రొటెక్ట్ చేయడానికి ఎంతవరకు అవసరమో అంతవరకే వాడుకోవాలా. దీన్ని వేరే విధంగా వాడితే ఈ బెట్టింగ్ యాప్స్ల నుంచి మొదలుపెట్టి ఇంకా ఎన్నో రకాలైనటువంటి ప్రలోభాలకి కారణము ఈ స్మార్ట్ ఫోన్. ఇప్పుడు ఏమవుతుంది, ఒక మేస్త్రినే ఒక చిన్న ఎగ్జాంపుల్, ఓ మేస్త్రి పని చేస్తూ ఉంటాడు, వాడికి ఎక్కడి నుంచో ఫోన్ వస్తుంది. ఆ ఫోన్లో ఆ ఫోన్ తగలేదనుకో వాడేం చేస్తాడు, వాట్సాప్ కాల్ చేస్తాడు. మీరు వాట్సాప్ కాల్ చేస్తే లక్ష పదకొండు వస్తాయి దానికి వెనకాల. అరే వాడు పని వదిలేసి చూస్తానే ఉంటాడు, ఏమైనా అర్ధగంట అయింది ఏం చూస్తున్నావు అంటే అయ్యా మర్చిపోయినాను అంటాడు. అంటే కారణం ఏమిటి, ఈ స్మార్ట్ ఫోను డైవర్షన్ చేస్తుంది మనుషుల మై మనుషుల్ని మనుషుల మైండ్ని డైవర్ట్ చేస్తూ ఉంది. దానివల్ల ఏమవుతుంది, భారతదేశం మొత్తం పైన నాలుగున్నర గంటల ప్రతి మనిషి తమ విలువైన నాలుగున్నర గంటల ప్రొడక్టివిటీ సమయాన్ని నాశనం చేసుకుంటున్నారు. సో అంతగా అడిక్షన్ అయిపోయింది ఈ ఫోను. దాంట్లో ఒకటేమంటే ఈ బెట్టింగ్ యాప్. ఈ బెట్టింగ్ యాప్లో మీరు పది పెట్టండి వంద వస్తుంది, వంద పెట్టింది వెయ్యి వస్తుంది. ఈ ప్రమోషన్లు ఎందుకో మన ఇష్టమైన ఒక మంచి మనిషి, ఒక సినిమా యాక్టరు, వీళ్ళతో ప్రమో వాళ్ళు చెప్పింది నమ్ముతున్నాము, నమ్మి ప్రలోభపడి డబ్బులు పెట్టి తమ జీవితాలను నాశనం చేసి చివరికి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు.
రైట్ సార్, అంటే ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్స్, సెలబ్రిటీలు అని చెప్పుకో చెప్పుకునేటోళ్ళు వీళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్ళు ప్రధానంగా ఈ బెట్టింగ్ యాప్స్ నుంచి చాలా వరకు మొత్తం డబ్బులు తీసుకుని ఈ ఫాలోవర్స్ని డైవర్షన్ చేసే పరిస్థితి ఒకటి, అంటే వీడియో ద్వారా. ఇంకొకటి ఏంటంటే టెలిగ్రామ్లో ఒక గ్రూప్ క్రియేట్ చేసి వీళ్ళే ఆ గ్రూప్ని అమ్ముకోవడం అనేది ఒక ఒక స్ట్రాటజీ అనేది ఒక ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
ఈ దరిద్రం ఏమిటంటే ముందు సమాజంలో వందేండ్లు తీసుకుంటే వందేండ్లలో ఎథిక్స్, మారల్స్ ఎట్లా ఎట్లా తరిగిపోతూ వస్తున్నాయో సమాజంలో కూడా డబ్బు కోసం ఏమి చేయడానికైనా వెనుకాడటం లేదు.
రైట్, అవును,
సో అందువల్ల ఏమవుతుందంటే డబ్బు సంపాదించడమే పరమావధి.
రైట్.
నువ్వు దోపిడీ చేస్తావా, దొంగతనం చేస్తావా, మానభంగాలు చేస్తావా, వాళ్లకు ఎథిక్స్ కానీ మారల్స్ కానీ అవసరం లేదు. వాళ్ళకు కావాల్సింది ఏమిటంటే పరమావధి డబ్బులు. ఈ డబ్బులు సంపాదించడాని కోసం ఎదుటివాడు చచ్చిపోయినా, ఊరేసుకున్నా, ఏమైపోయినా వాళ్ళకు అనవసరం. డబ్బులు సంపాదించాలనేటువంటి ధ్యేయంతో ఇటువంటివి చేస్తున్నారు. ఇది మహాపాపము, తప్పు, నేరము.
సరే, ఈ నా అన్వేషణ అనే అనే వ్యక్తి చాలామంది ప్రూఫ్‌లు బయటపెట్టి, ఆయన కేసులు పెట్టి కొన్ని చే- చేయడం జరిగింది. ఇటీవల ఆయన మీద కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది. మీ- మీరేం చెప్తారు సార్ ఆయన చేసిన అంటే బేసిక్గా
ఏం ప్రూఫ్లు పెట్టారండి? ఎవరో ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఆయన ఎవరు, దానా కిషోరు అని one of the best officers, నాకు తెలిసి నాకు పరిచయం ఉన్న వ్యక్తుల్లో one of the best Shanthakumari.
హ్మ్.
ఆమెను ఎవరన్నా ఎలుబట్టి చూపించగలరా అండి?
హ్మ్.
ఆమె మూడు వందల కోట్లు తీసుకుందంటాడు. ఎన్విఎస్ రెడ్డి ఆయన రైలును తెచ్చింది ఆయన, ఆ యాడ్స్ ఆయనకు తెలియకుండా పెట్టినాడు, ఇమీడియట్గా రిమూవ్ చేసినాడు.
హ్మ్. అవును.
అదేవిధంగా ఐదారు మంది ఐఏఎస్ ఆఫీసర్ల పైన జితేందర్ ఆంధ్రప్రదేశ్ ఆయనకి ఏం సంబంధం ఉంది, డీజీపీ డీజీపీకి పెట్టినాడు.
అవును.
ఇవన్నీ తెలియకోకుండా పెట్టడం. అదే కాకుండా లాస్ట్లో అంటాడు యాభై వేల కోట్లు అంట. యాభై వేల కోట్లు అంటే యాభై రూపాయలు అనుకున్నాడా ఏమిటి? ఆ యాభై వేల కోట్లు చేతులు మారినాయి, లంచాలు తీసుకున్నాడు.
హ్మ్. మూడు వేల కోట్లు. మూడు వేలు ఆహ్, మూడు వేలు.
ఐదు ఏది ఒక దాంట్లో యాభై వేల కోట్లు చూశాను, విన్నాను నేను.
అ- అదే అదే.
యాభై వేల కోట్లు ఏమిటి? నోటుకొచ్చింది మాట్లాడితే ఏమని ప్రూవ్ చేయగలడండి? వాడు ఏది హైదరాబాద్లోకి వచ్చినాడా, ఇండియాలోకి వచ్చినాడా?
హ్మ్.
ఆ ఇండియాలో ఎప్పుడైనా వాడు తిరిగినాడా? వాడు ఇండియాకు వచ్చే రెండున్నర సంవత్సరాలు అయింది. అట్లాంటిది ఎవరో ఇచ్చింది ఎక్కడైనా ఎవిడెన్స్ పెట్టారా? ఎవిడెన్స్ చూపించాలి కదా.
రైట్.
ఇప్పుడు నేను అంటానండి, ప్రైమ్ మినిస్టర్ మోడీ నా దగ్గర కూడా ఐదు కోట్లు తీసుకున్నా, ఐదు వందల కోట్లు తీసుకున్నా, నాకు ఉండాలి కదా ఐదు వందల కోట్లు. ఆయనకి ఎందుకు ఇస్తాను? ఊరికే ఇస్తానా?
హ్మ్.
మరి ఏ సందర్భంగా ఇచ్చినాడు, ఏ కంపెనీ వాడు ఇచ్చినాడు, ఏ రూపంలో ఇచ్చినాడు,
ఎందుకు ఇచ్చాడు?
ఏ రూపంలో ఇచ్చినాడు, ఎందుకు ఇచ్చినాడు అనే కదా చెప్పేది.
హ్మ్.
మరి అటువంటిది తప్పకుండా నేను కూడా చెప్తాను, నా దగ్గర ఎవరో తీసుకున్నారు వంద కోట్లు అని, నా దగ్గర ఉండాలి కదా వంద కోట్లు, ఇవ్వాలి కదా, ఎందుకు ఇస్తారు, ఏం అవసరం ఉండి ఇస్తారు?
హ్మ్. అవును.
దా అందులో నేను దేనికి అవసరమని వాడు నాకు డబ్బులు ఇస్తారు. ఇప్పుడు ఏ దానా కిషోర్ గారికి ఏం అవసరం ఉంది, శాంతికుమార్ గారికి ఏం అవసరం ఉంది, వాళ్ళు ఏమైనా సంబంధం ఉందా, ఎక్కడన్నా ప్రమోట్ చేస్తారా, ఎవరికైనా ప్రమోట్ చేసుకోమని లైసెన్స్ ఇచ్చినారా? మరి తప్పు కదా. ఏ వాడిని ఇష్టం వచ్చిన నోరుంది కదా అని ఏమైనా చెప్పు. నేను ఒకటి రెండు వీడియోలు ఎప్పుడో అయిన తర్వాత చూశాను, ఆ అబ్బాయికి నోటు దూలు ఎక్కువ, ఎవరినంటే ఏ విధంగా అంటే ఆ విధంగా తోలనాడతాడు.
హ్మ్.
ఇంకో విషయం దరిద్రమైన వ్యవహారం ఏమంటే, మీరు పెళ్ళెందుకు చేసుకోలేదని ఎవరో పోలీస్ ఆఫీసర్ ఎవరో అడిగితే, సార్ నేను సజ్జనార్ గారే అడిగితే నేను గుర్తులేదు సరిగా, పెళ్లి చేసుకున్నానికి ఒకటే భార్య అంటే వండుకున్నానికి ఒకటే కూర,
సజ్జనార్ గారా? సజ్జనార్. అడుక్కునేవాడు.
ఆడుకునే వాడికి ఏదో కొన్ని వేల కూరలు అన్నీ మాట్లాడినాడు. అంటే సమాజం పైన నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు?
హ్మ్.
అయ్యా అంటే పెళ్లి చేసుకోవద్దు, హ్యాపీగా అందరితో కలిసి తిరుగుమని చెప్పడమా?
హ్మ్.
అంటే ఏమంటే వ్యభిచారం చేయమనా, ప్రమోషన్ చేస్తున్నావా? సో ఆయన నేను పెళ్ళి ఎందుకు చేసుకోలేదంటే బజార్లో దొరుకుతున్నాయి, బజార్లో I will go go అంటే ప్రాస్టిట్యూట్ అని నేను ఇది చేస్తున్నావా, ప్రమోట్ చేస్తున్నావా? ఏం తప్పు కదా నువ్వు మాట్లాడడం. అంటే నువ్వు పబ్లిక్లో ఏది మాట్లాడినా జరిగిపోతుంది. అదేదో కాకినాడ యాసలో మాట్లాడితే గొప్పవాడిని అయిపోతాను అనుకుంటే తప్పు. నువ్వు మాట్లాడే ముందు నీ మాటలపైన నియంత్రణ ఉండాలి. నువ్వు చేసేది ఏమిటి?
హ్మ్.
నోరొచ్చింది కదా నేనేదో షబాస్ అని నలుగురు ఫాలోవర్స్ ఉన్నారని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇట్లా దానిలో ఇరుక్కుంటారు. నోటు దూడు వల్లే. యాక్చువల్గా ఆయన మిగతా వేడిలో ఏం చేసుకున్నా ఓకే. మీరు ఒకటే, మీరు ఏం చేస్తున్నారు, ఈ బెట్టింగ్ యాప్స్ని కర్బ్ చేయమని చెప్తున్నారు, గొప్పదే, మంచి విషయమే.
అవును.
మీరు దాన్ని ప్రమోట్ చేయండి. అయ్యా తప్పు, ఎవడు డబ్బు సంపాదించుకోవడానికి. మీకు తెలియని విషయాల్ని మీకు తెలిసినట్టుగా ఏమో పెద్ద ఎవిడెన్స్ ఉన్నట్టుగా చెప్తే ఇట్లాంటివి జరుగుతాయి.
సరే, అంటే ఇప్పుడు దాకా అతను అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ని టార్గెటెడ్గా వీడియోలు చేశాడు. కానీ అంటే పోలీస్ ఆఫీసర్స్ని లేదా కొంతమంది అధికారుల్ని టార్గెటెడ్గా వీడియో చేయడం అనేది మీ మీరు ఎలా చూస్తారు? అలాగే ఇంకొక విషయం, అంటే ఇంత స్కామ్ జరిగే ఛాన్స్ ఉంటుందా సార్? అంటే బేసిక్ ఇప్పుడు ఈ ఇంత సెక్టార్లో
ఆయన అత్యుత్సాహం అత్యుత్సాహం నోటి దూల, అందువల్ల చేశాడు. కానీ యా మనం ఎవడు పీకలేడు, ఏదో దేశంలో తిరుగుతుంటున్నాం, ఆ ఏం మాట్లాడినా ఏం చెల్లదే అనుకున్నాడు. తప్పు కదా.
అవును.
ఆ విధంగా చేయడం మహాతప్పు. ఇప్పుడు నువ్వు ఎవరినన్నా విమర్శించేటప్పుడు చూడాలి, ఎవరిని విమర్శిస్తున్నావు, ఎంతవరకు అని, అది ఎంతవరకు నిజమని. నువ్వు విమర్శన చేయొచ్చు అందరినీ. మనకి మాట్లాడే హక్కు రాజ్యాంగపరంగా మనకుంది.
అవును.
రాజ్యాంగంలో మనకు పొందుపరిచారు. ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం మనం ఏమైనా మాట్లాడచ్చు అంటే తప్పు. నీ పరిధి దాటి నువ్వు మాట్లాడితే దాన్ని ప్రూవ్ చేయాలి. ప్రూవ్ చేయకుండా ఇష్టం ఉంటే మాట్లాడితే you'll be penalised, you will be arrested, case. అందుకనే కానిస్టేబుల్ కంప్లైంట్ ఇచ్చాడు, ఎఫ్ఐఆర్ కట్టారు. అన్ని బే నాన్ బెయిలబుల్ సెక్షన్స్, నాలుగేళ్ళ నుంచి ఎనిమిదేళ్ళు జైలు శిక్ష వచ్చే సెక్షన్లు. నువ్వు రేపు పొద్దున్నే అరెస్ట్ అయితే నాయనా జితేందర్ డీజీపీ ఎవరు ఇచ్చినారు, దానా కిషోర్కి ఎవరు ఇచ్చినారు, శాంతికుమార్కి ఎవరు ఇచ్చినారు, అదేవిధంగా నైదా నైదా ఐదారు మంది ఐఏఎస్ ఆఫీసర్లకు ఎవరు ఇచ్చినారు, ప్రూవ్ చేయాలి కదా.
అవును. అవును.
చేయగలుగుతావా? ఊరికే నోరుంది కదా అని దూలగా మాట్లాడేస్తే నన్ను షబాష్ అంటారనుకొని ఈ విధంగా మాట్లాడడం.
సరే, ఎట్లా ఉంటుంది సార్? అంటే ఇప్పుడు ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ మీద మనం బెట్టింగ్ యాప్స్ కానీ లేదా ఏదైనా ప్రమోట్ చేస్తున్నప్పుడు దీని ప్రాసెస్ ఎట్లా ఉంటుంది సార్? అంటే మనం ఎట్లా పర్మిషన్స్ ఇస్తాము ఏంటి, దానికి స్కెచ్ ఉంటుందా ఖచ్చితంగా?
ఎవరు పర్మిషన్ ఇయ్యరు. ఎక్కడ ఇచ్చినారు పర్మిషన్?
అంటే నేను ఇది ఇప్పుడు ఈ
లీగల్ పర్మిషన్ ఎక్కడా ఉండదు. ఆ రైలు పైన ఆయన అన్నాడు కదా, మాకు తెలియదు దీని గురించి, అడ్వర్టైజ్మెంట్ల వల్ల డబ్బులు వస్తే ఇంకొంచెం చేయొచ్చు అనే ఉద్దేశంతో చేసినారు, అందుకని తెలిసిన తర్వాత ఇమీడియట్గా చేశామని.
రైట్ రైట్.
సినిమా యాక్టర్ ప్రకాష్ రాజ్, ఆయన ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో ఈ దీన్ని యాప్ని గురించి చేశాడు. చేసిన తర్వాత ఇది కాదు తప్పు తను చేసేదని తెలుసుకొని తర్వాత మళ్ళీ నేను చేసింది తప్పు అని చెప్పి ఒప్పుకున్నాడు. అదేవిధంగా మళ్ళీ యాడ్స్ వాళ్ళు ఒప్పుకున్నా కూడా చేయనని చెప్పాడు. ఆ అమౌంట్ కూడా రెండోసారి ఒప్పుకున్న అమౌంట్ కూడా వెనక్కి ఇచ్చానని చెప్తున్నారు. తప్పని తప్ప. అదేవిధంగా ఈ యాడ్ చేయడం నాది తప్పు అని చెప్పి ఒప్పుకున్నాడు. అవి ఆ విధంగా చేశాడు. అయినా కూడా తప్పే, ఆయన పని కూడా ఛార్జ్ చేశారేమో. సో ఆ విధంగా ఎవరు ఈ ప్రమోట్ చేసినా కూడా వాళ్ళపైన డెఫినెట్గా కేసులు పెడతారు, అరెస్ట్ చేస్తారు.
అవును.
ఈ
యాజ్ ఏ అంటే యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్ మీ మీరేం చెప్పదలుచుకున్నారు సార్? ఈ నా అన్వేషణ చేసిన వీడియో పట్ల మీరు ఎలాంటి యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉండొచ్చు అంటే? మీ
ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కట్టినారు. ఎఫ్ఐఆర్లో ఏమేమి సెక్షన్లో ఉంటే they are all relevant. వాడు అబద్ధాలు చెప్పినాడు, ప్రూవ్ చేయాలి కదా, ఆ ప్రూవ్ చేయలేడు, అబద్ధం చెప్పినాడు కాబట్టి ఆయన ఈ విధంగా అప సి ఒక హానెస్ట్ ఆఫీసర్ని మీరు అవమానపరిచి నిందలేసి అపనిందల పాలు చేశారు కాబట్టి దానికి సరిగా మీరు ప్రూవ్ చేయడం లేదు కాబట్టి ఈ విధంగా చేయడం తప్పని మీ పైన ఎఫ్ఐఆర్ కట్టినారు కాబట్టి దాని రిలవెంట్ సెక్షన్ల ప్రకారం అది ఎంతవరకు ప్రూవ్ అయితే దాని ప్రకారం ఒక సంవత్సరమా, నాలుగేళ్ళ, ఐదేళ్ళ జైలు శిక్ష ఖరారు అవుతుంది.
సార్ అంటే ఇప్పుడు ఒకవేళ అంటే ఆయన ఇతర దేశాల్లో ఉన్నాడు కాబట్టి ఒకవేళ అక్కడ ఏదైనా సిటిజన్షిప్ తీసుకుంటే సార్ ఏంటి పరిస్థితి? అంటే ఈ డౌట్ చాలా మందిలో ఉంది. ఎందుకంటే ఇన్ని దేశాలు తిరిగిన వ్యక్తి ఏదో ఒక దేశంలో సిటిజన్షిప్ తీసుకునే ఉంటాడు కదా అని ఒక డౌట్ ఉంది.
తీసుకున్నాడు అంటే తీసుకుంటే ఏమి సిటిజన్షిప్ అంత తొందరగా ఇస్తారా? సిటిజన్షిప్ ఏదో చిన్న పొరక దేశాల్లో ఇస్తారో ఏమో నాకు తెలియదు. సిటిజన్షిప్ ఇవ్వడానికి చాలా తంటాలు పడాలి కాబట్టి it is not that easy.
అవును,
ఒకవేళ ఇచ్చినారేపో అనుకో, రెడ్ కార్నర్ నోటీస్ ఇష్యూ చేస్తారు. ఆ దేశంలో ఉండే మన ఒడంబడికలు ఉంటాయి. ఆ దేశం ప్రైమ్ మినిస్టర్తోనూ మన మన ప్రతి దేశంతో కూడా మనకు ఒడంబడికలు ఉంటాయి.
ప్రెసిడెంట్.
మన దేశంలో పట్టుబడిన వాళ్ళు కానీ మన దేశంలో ఉండే నేరస్తులు ఆ దేశంలో పోతే మనకు పట్టివ్వాలనేటువంటిది మన ఒడంబడికలు ఉంటాయి. ఆ ట్రీటీ ప్రకారం వాడి మీద రెడ్ కార్నర్ ఇష్యూ చేసి మనకి అక్కడి నుంచి వాడిని డిపోర్ట్ చేసుకొని మనం ఈ కోర్టు ప్రొడ్యూస్ చేస్తాం.
అంటే ఇది ఒకవేళ ఆయన ప్రూవ్ చేసుకోలేకపోతే జైలు శిక్ష అయితే పక్కన ఎన్ని ఇయర్స్ ఉండొచ్చు సార్?
పడుతున్నా నూటికి నూరు పాటు పడుతుంది, చెప్పలేము.
అంటే దాదాపు?
ఆ సెక్షన్లు ఎంత ఉన్నాయో, ఆ ఎవిడెన్స్ ఎంతో, ఆ జడ్జి ఎట్లా అంటాడు. ఇప్పుడు ఒక జడ్జి ఇది క్రూరము అమానుషము అంటే ఒక రేప్ కేసులో మొన్న ఉరిశిక్ష ఇచ్చాడు. సో ఆ జడ్జి కొంచెం పోన్లే ఏదో పోన్లేని జైలు శిక్ష ఇవ్వచ్చు. కాబట్టి ఆ జడ్జి భావించే భావన బట్టి, ఎవిడెన్స్ని బట్టి వాళ్ళు శిక్షను ఖరారు చేస్తారు. మనం ఈరోజు చెప్పలేము.
Right sir, thank you thank you sir, thank you. So మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.